అందరికీ నమస్తే. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం. ఫ్రెండ్స్, మనందరి గురువు గారైన పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మీ జీవితం మీ చేతుల్లో ఒక అద్భుతమైన కాన్సెప్ట్ తెలుసుకుందాము.
శరీరానికి మనసుకు మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని తెలియజేసే మహత్తర గ్రంథం మీ జీవితం మీ చేతుల్లో. లూయిస్ ఎల్హే రచించిన you can heal your life అనే గ్రంథానికి తెలుగు అనువాదంగా వెలుగుచూసిన ఈ గ్రంథం మానవ జీవన వికాసానికి దోహదం చేసే గొప్ప గ్రంథం. మానవ జీవన గమనంలోనూ అతని అభివృద్ధిలోనూ మనస్సు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆ మనసును అదుపులో ఉంచుకుంటే ఎలాంటి అద్భుతాలు సాధించవచ్చో రచయిత ఈ గ్రంథంలో సమగ్రంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ క్రమంలో రచయితే స్వయంగా మన జీవితాలను చక్కదిద్దడానికి దిశానిర్దేశం చేసిన తీరు ప్రశంసనీయం. ఈ నేపథ్యంలో మనలో కలిగే ప్రతికూల ఆలోచనలు, నమ్మకాలు, అనారోగ్యాలు, భావోద్వేగాలు మన సమస్యలకు ఎలా కారణమవుతాయో ఈ గ్రంథంలో రచయిత చక్కగా వివరించారు. అందువల్ల సరైన ఆలోచనా విధానం ఎలాంటి కార్యాలనైనా సాధించగలదని, మనల్ని ఓ అద్వితీయమైన వ్యక్తిగా మార్చే శక్తి మన ఆలోచనలకు ఉందని, మన ఆలోచనలు సరిచేసుకుంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో పాటు సమస్యలను తట్టుకునే దారుఢ్యం పెరుగుతుందని ఈ గ్రంథంలో రచయిత వివరించిన తీరు శ్లాఘనీయం. లూయిస్ ఎల్హే కలం నుంచి జాలువారిన ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి Grandhalayam.
మరి మనసుని స్వాధీనం చేసుకోవటం గురించి నిన్న తెలుసుకున్నాము. మనసుకి ఓ ప్రత్యక్షమైన ప్రత్యేకమైనటువంటి శిక్షణని ఇవ్వటం ద్వారా ఆ మనసుని మనం ఎలా స్వాధీనం చేసుకోవచ్చో తెలుసుకున్నాము. మరి మన మనలో ఉన్నటువంటి పాత ఆలోచన విధానాలని, పాత నమ్మకాలని మనల్ని మనం రిలాక్స్ చేసుకొని ఎలా మన నుంచి విడుదల చేయాలో తెలుసుకున్నాము. ఈరోజు శరీరంలో నుంచి వదిలిపెట్టేయటం. శరీరంలో కూడా కొన్ని స్టోర్ చేసి పెట్టుకుని ఉంటాం మనం. కొన్నిసార్లు మనం మన భౌతిక శరీరాల్లోంచి కూడా వదిలిపెట్టే వదిలిపెట్టేయాల్సి ఉంటుంది సరికాని విషయాల్ని. ఆ భౌతిక శరీరాల నుంచి కూడా వదిలిపెట్టేసేయడాన్ని చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, మన శరీరంలో కూడా కొన్ని అనుభవాలు, భావాలు బిగించుకుపోయి ఉంటాయి.
గతంలో జరిగినటువంటి అనుభవాలు కావచ్చు, మనం ఏర్పరచుకున్నటువంటి భావాలు కావచ్చు, అవన్నీ మన శరీరంలో బిగించిపోయి ఉంటాయి గట్టిగా. మీ గదిలోనో లేదా కారులోనో కూర్చొని ఆ వాటన్నిటిని వదిలిపెట్టేయటానికి ఏం చేయాలంటే, మీరు ప్రశాంతంగా మీ ఇంట్లో మీ గదిలోనో లేకపోతే ఒంటరిగానో ఒక కా మీ కారులోనో కూర్చొని ఆ కిటికీలన్నీ మూసేసి గట్టిగా అరిసేయండి. ఎందుకంటే మీ లోపల ఆ క్రోధం అనేది బిగుసుకుపోయింది. డ్యాన్స్ చేయటం ద్వారా, గెంతటం ద్వారా మన ఇన్నాళ్ళు పైకి ప్రకటించకుండా అణిచివేసుకున్నటువంటి భావాల్ని వదిలిపెట్టేసేయచ్చు. చాలా సందర్భాల్లో ఆ కోపాన్ని మనం వ్యక్తం చేయం, మనలో ఉన్నటువంటి బాధని మనం వ్యక్తం చేయం, మనలో ఉన్నటువంటి ఆ ప్రేమను కూడా వ్యక్తం చేయం, అణిచిపెట్టుకొని ఉంటాం మనం. అణిచిపెట్టుకొని ఉన్నవన్నీ కూడా మన శరీరం మీద, శరీర అవయవాల మీద పనిచేస్తూ ఉంటాయి, వాటిలో స్టోర్ అయి ఉంటాయి. మరి వాటిని రిలీజ్ చేయాలంటే ఏం చెప్తున్నారంటే, మీ గదిలోనో లేదా కారులో కూర్చొని కిటికీలన్నీ మూసేసి గట్టిగా అరుస్తూ గెంతటం ద్వారా కావచ్చు, మరి మీ ఇంట్లో ఉన్నటువంటి పరుపునో దిండునో గుద్దటం ద్వారా కావచ్చు. ఒక అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రి ఒక బాబుని తీసుకొచ్చారు, వాళ్ళ అబ్బాయిని. ఆ అబ్బాయికి చాలా కోపం, ఏమి అడిగినా ఆ అబ్బాయికి నచ్చింది ఇవ్వలేదనుకోండి, ఆ అబ్బాయి ఉన్నాయన్నీ పగలగొట్టేయటమో లేదా తలకాయ గోడకేసి కొట్టుకోవటమో లేదా గోడల్ని గుద్దటమో, ఆ కోపాన్ని అంతా కూడా ఆ విధంగా చేస్తూ తనను తాను గాయపరుచుకునేవాడు ఆ పిల్లాడు. ఆ పేరెంట్స్ వచ్చినప్పుడు ఏం చెప్పారంటే వాళ్ళకి, మీ ఇంట్లో ఒక కిక్ బాక్సింగ్ అది మీ ఇంట్లో ఏలాడదీయండి, ఫ్లోర్లో వేలాడదీసి మీ అబ్బాయికి ఎప్పుడు కోపం వచ్చినా సరే దాన్ని బాక్సింగ్ చేయమని చెప్పండి అని చెప్తే వాళ్ళు అదే చేశారు. ఆ అబ్బాయికి ఎప్పుడు కోపం వచ్చినా సరే దాని మీద ఆ కోపాన్నంతా వ్యక్తం చేసేసేవాడు. అక్కడ ఏమైంది, తను చక్కగా కిక్ బాక్సింగ్ నేర్చుకున్నాడు. తన తను ఎక్కడా కూడా ఆ కోపాన్ని అణిచిపెట్టుకోవడం జరగలేదు. దీని ద్వారా దీని ద్వారా ఏమవుతుందంటే, మనం ఎప్పటికప్పుడు మన లోపల ఉన్నటువంటి ఎమోషన్స్ని మనం రిలీజ్ చేయగలుగుతాం మనం. లేకపోతే ఏమవుతుంది, ఆ ఎమోషన్ అక్కడ ఉంటుంది, అక్కడ ఉండి మనం ఎక్కడైతే మన జీవితంలో ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎదురవుతుందో లేదా మనకంటే చిన్నవాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద మనం వ్యక్తం చేసేస్తూ ఉంటాం మనం ఆ ఎమోషన్స్ని. లేదంటే మన శరీరంలోనే స్టోర్ అయిపోయి ఒక అనారోగ్యాన్ని తీసుకురావడం జరుగుతుంది. ఈ బుక్ ఎవరైతే రాశారో లూయిస్ ఎల్హే గారికి కొంతకాలం క్రితం కిందట ఆవిడికి ఒక భుజం నొప్పి వచ్చిందంట. రెండు మూడు రోజుల పాటు దాన్ని పట్టించుకోకుండా ఉండటానికి ప్రయత్నం చేశారు. ఆ భుజం నొప్పిని పట్టించుకోకుండా ఉండటానికి ప్రయత్నం చేశారు, అయినా సరే పోలేదు. ఆఖరికి ఒక చోట కూర్చొని ఆవిడ ఆలోచించింది, అసలు నాకెందుకు ఈ భుజం నొప్పి వచ్చింది, ఆ భుజం దగ్గర ఏం జరుగుతుంది అది తెలుసుకోవాలనుకుంది ఆవిడ. నాకెందుకు ఇలా నొప్పి వస్తుందని తనకు తాను ప్రశ్నించుకున్నారు ఆవిడ. కూర్చొని కూర్చొని తన శరీరాన్ని అడిగారు, క్వశ్చన్ వేశారు, నాలో ఏం జరుగుతుంది, నాలో ఏ ఏదో రగులుతూ ఉంది నా లోపల. ఆవిడ గమనించుకుంటే ఏం జరిగిందంటే ఆవిడ లోపల ఏదో రగులుతుంది, ఏదేదో రగిలిపోతూ ఉంది. అంటే దానికి సంబంధించి ఇది కోపము అని చెప్పేసి ఆవిడ ఒక అవగాహనకు వచ్చింది. ఓహో, నాలో ఏదో కోపం రగిలిపోతూ ఉంది, దాని కారణమే ఇక్కడ ఈ భుజం నొప్పి అని చెప్పేసి ఆవిడ అర్థమైపోయింది గమనించుకోవటం ద్వారా. అయితే ఆవిడ దేని పట్ల ఈ క్రోధం అని చెప్పేసి ఆలోచించింది. ఎందుకు కోపం, అంతా బాగానే ఉంది కదా అని చెప్పేసి, అంతా బాగానే ఉంది, ఎవరి పట్ల కోపపడాల్సిన అవసరం లేదు. ఆవిడకి అర్థం కాలేదు దేని పట్ల ఈ కోపం అని చెప్పేసి అని ఆలోచించినా కూడా, మరి దేనిపై నేను ఈ కోపంతో ఉన్నాను అని ఆలోచించినా కూడా ఆవిడకి అర్థం కాలేదు. సరే ఏం జరుగుతుందో అది జరుగుతుందిలే అని చెప్పేసి చూద్దాం అనిపించి ఆవిడ ఒక రెండు పెద్ద దిండ్లను తీసుకొని, ఇంట్లో పిల్లోస్ ఉంటాయి కదా, ఆ పిల్లోస్ని తీసుకొని ఆవిడ శక్తినంతా కూడా తీసుకొని వాటిని గట్టిగా ఆ కిక్ చేయటం, ఆ గుద్దటం స్టార్ట్ చేసింది ఆవిడ ఫ్రెండ్. అలాగా ఒక పది పదిహేను సార్లు కొట్టిన తర్వాత ఆవిడ దేనిపై కోపంతో ఉందో ఆవిడకి అర్థమైపోయింది. అది స్పష్టంగా తెలిసి వచ్చింది ఆవిడకి ఫ్రెండ్స్. ఇంకా గట్టిగా వాటిని గుద్దుతూ అరుస్తూ మరి ఆ భావాల్ని తన శరీరంలో నుంచి తను బయటికి పంపించేయడం జరిగింది. అలా విసర్జించిన తర్వాత ఎంతో రిలీఫ్గా ఆవిడకి అనిపించడం జరిగింది. ఆ తర్వాత నుంచి ఆవిడకి ఆ నడువు నొప్పి కానీ, ఆ తర్వాత నుంచి ఆవిడకి ఆ భుజం నొప్పి లేదు, ఇంకా మాయమైపోయింది ఫ్రెండ్. కాబట్టి మన లోపల ఏ ఎమోషన్స్ని అయితే మనం పట్టుకొని ఉంటామో అది మన శరీరంలో ఒక జబ్బుగా వస్తుంది. గమనించండి, మీ శరీరంలో ఏ అనారోగ్యం ఉన్నా సరే ఆ అనారోగ్యానికి సంబంధించినటువంటి ఎమోషన్ని ఏదో గట్టిగా పట్టుకొని ఉన్నారు మీరు. ఆ ఎమోషన్ని మీరు బయటికి పంపించేస్తే ఆ జబ్బు మీలో ఉండదు. కాబట్టి ఇక్కడ గతం మనల్ని వెనక్కి లాగుతూ ఉంటుంది. మరి ఎంతోమంది ఆవిడ దగ్గరికి క్లయింట్స్ వచ్చేవాళ్ళు లూయిస్ ఎల్హే గారి దగ్గరికి. వాళ్ళు ఏం చెప్పేవాళ్ళంటే, ఎప్పుడో గతంలో ఏదో జరిగింది, అందుకు ఇవాళ నేను హ్యాపీగా ఉండలేకపోతున్నాను, అప్పుడెప్పుడో నన్ను మోసం చేశాడు, అందుకని ఇప్పుడు నేను హ్యాపీగా ఉండలేకపోతున్నాను చెప్తూ ఉండేవాళ్ళు. గతంలో ఏదో జరిగింది కాబట్టి ఈరోజు నేను ఆనందంగా ఉండలేకపోతున్నాను అని చెప్పి చెప్తూ ఉండేవాళ్ళు. ఇక్కడ గతం ఎప్పుడు కూడా మనల్ని వెనక్కి లాగుతూ ఉంటుంది అనేది మనం అర్థం చేసుకోవాలి ఫ్రెండ్. ఆ గతం అనేది మనల్ని వెనక్కి లాగేస్తూ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి కొన్ని కారణాలు ఏంటంటే, ఏదో ఒక విషయాన్ని చేయలేకపోయినందుకు లేదా చేయాల్సిన విధంగా చేయలేకపోయినందుకు ఈ రోజుని పూర్తిగా జీవించలేకపోవడము. ఏదో ఒక విషయం మీరు సరిగా వంట చేయలేకపోయారనుకోండి, ఎవరో అనుంటారు ఇదే వంట ఇంత చండాలంగా ఉంది అని చెప్పేసి. మీరు ఆ వంట సరిగా చేయలేనందుకు ఆ రోజంతా కూడా దాని గురించే బాధపడుతూ ఉంటారు. చేయాల్సిన విధంగా సరిగా చేయలేదు కాబట్టి దాన్నే మనసులో పెట్టుకొని మీరు ఆ రోజంతా కూడా పాడు చేసుకుంటారు, ఆనందంగా ఉండకుండా. ఆ రోజుని పూర్తిగా జీవించలేరు ఫ్రెండ్స్.
మరి గతంలో ఉన్నటువంటి ఒక విషయం లేదా ఒక సంబంధం లేదా ఒక వస్తువు లేదా ఇంకేదైనా సరే ఇప్పుడు లేదు అని చెప్పేసి వాపోతూ ఉంటారు. దాని గురించి ఆలోచించి ఇప్పుడు పూర్తిగా జీవించలేరు ఈ క్షణాన్ని. ఇంకా గతంలో గాయపడి ఉండటం వల్ల మరి ఇప్పుడు ప్రేమను అంగీకరించలేకపోవడం ద్వారా కూడాను ఆ రోజుని జీవించలేక, గతంలో ఎవరో నమ్మించి మోసం చేస్తుంటారు కాబట్టి ఇప్పుడు ఆ ప్రేమని అనుభూతి చెందలేరు. గతంలో ఏదో జరిగిందని చెప్పేసి ఇప్పుడు ఆ ప్రేమను అంగీకరించలేరు. దానివల్ల ఏమవుతుంది, వాళ్ళు ఆ జీవితాన్ని సరిగా జీవించలేరు, ఆ ప్రస్తుత ఆ క్షణాల్ని ఆనందించలేరు. ఇంకా గతంలో ఏదో చేస్తే ఏదో విషాదం జరిగిందని భావించి అదేవిధంగా ఇప్పుడు జరుగుతుందని చెప్పి భయపడటం. మీరు సైకిల్ వేసుకుంటూ వెళ్ళారనుకోండి, ఎప్పుడో గతంలో కింద పడి కాలికి దెబ్బ తగిలించుకున్నారు, మళ్ళీ ఇప్పుడు సైకిల్ వేసుకొని పోతే కింద పడి దెబ్బ తగులుద్దని చెప్పేసి దాని గురించి ఆలోచించి భయపడుతూ ఉండటం. ఇంకా గతంలో ఎప్పుడో ఒకసారి గతంలో ఎప్పుడో ఒకసారి ఏదైనా సిగ్గుపడేలా చేస్తూ ఉంటే ఇంకెప్పటికీ మనం చెడ్డవారే అని చెప్పేసి భావించటం. ఏదో చేస్తుంటారు గతంలో, అప్పుడున్న పరిస్థితులను బట్టి, అప్పుడున్న సమయాన్ని బట్టి, అప్పుడున్నటువంటి అవగాహనను బట్టి ఆ సమయంలో ఏదో పొరపాటు తప్పు చేస్తుంటారు. అప్పటికది కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఏమనిపిస్తుంది, అప్పుడు నేనేదో తప్పు చేశాను కాబట్టి నేను చాలా చెడ్డవాడిని అని చెప్పేసి ఆ ఆత్మన్యూనతా భావంతో మీ జీవితాన్ని మీరు పూర్తిగా జీవించలేరు. ఫ్రెండ్స్, ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆ గతంలో అప్పుడున్న పరిస్థితులు, అప్పుడున్న అవగాహన, అప్పుడున్న ఆ జ్ఞానాన్ని బట్టి ఆ తప్పు చేశారు. ఇప్పుడైతే ఆ తప్పు చేయరు కదా. ఇప్పుడు మీలో ఎంతో ఎరుక, ఆ జ్ఞానం పెరిగినాయి కదా. కాబట్టి అదే పట్టుకొని ఇంకా బాధపడుతూ బాధపడుతూ ఉండటం అనేది మరి మీ జీవితాన్ని మీరు పూర్తిగా జీవించనీయకుండా వెనక్కి లాగేస్తూ ఉంటుంది ఆ గతం అనేది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
గతంలో ఎవరో ఏదో చేయటం ద్వారా ఇప్పుడు మన జీవితం ఉండాల్సిన విధంగా లేదని భావించి వాళ్ళపై నింద వేయటం, ఇది చాలామంది చేస్తూ ఉంటారు. నువ్వు సరిగా చేస్తుంటే ఇప్పుడు ఇలా ఉండేది కాదు కదా అని, నువ్వు అప్పుడు అలా బాధ్యతగా ఉంటే ఇప్పుడు మన పరిస్థితి ఇలా ఉండేది కాదు కదా అని, ఆ గతంలో ఏదో చేసేసారు, గతంలో ఏదో అయిందని చెప్పేసి ఇప్పుడు ఈ క్షణాన్నంతా కూడాను ఆనందంగా జీవించకుండా వ్యర్థం చేస్తూ ఉంటారు. అదే గతాన్ని పట్టుకొని వాళ్ళపై నిందలు వేస్తూ ఉంటారు, నీ వల్ల జరిగింది అంతా నీ వల్లే, నువ్వే చేసావని చెప్పేసి. ఫ్రెండ్స్, గతంలో ఎవరైనా మీపై ఏదైనా విషయంలో కోపగించుకొని ఉంటే ఇప్పటికీ మీరే కరెక్ట్ అని భావిస్తూ ఉండటం. గతంలో ఎవరైనా మీపై ఏదైనా విషయంలో కోపం తెచ్చుకొని ఉంటే, కోపగించుకొని ఉంటే ఇప్పటికీ మీరే కరెక్ట్ అని చెప్పి భావిస్తూ ఉండటం కూడా మీరు ఆ గతాన్ని పట్టుకొని వేలాడుతూ ఉండటం జరుగుతుంది. ఎప్పుడో చాలా ఏళ్ళ కిందట వాళ్ళు మీ పట్ల సరిగా ప్రవర్తించకపోయినట్లయితే దాన్ని ఇంకా తలుచుకొని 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 వాళ్ళని క్షమించకుండా వదిలిపెట్టకుండా ఉండటం. ఎప్పుడో పదేళ్ల క్రితం ఎవరో ఇంటికి వెళ్ళారు మీరు, అక్కడ వాళ్ళు సరిగా మీకు మంచినీళ్ళు తాగమని అడగలేదు, మీకు మర్యాదలు చేయలేదు, మిమ్మల్ని చూసి పట్టించుకోలేదు. ఏమైంది, ఆ పది సంవత్సరాల నుంచి వాళ్ళు అప్పుడు మర్చిపోయి ఉంటారు, వాళ్ళకి అసలు అవగాహనే ఉండి ఉండకపోవచ్చు. కానీ దాన్ని పట్టుకొని ఆ పదేళ్ళ నుంచి మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకుంటూనే ఉన్నారు. ఆ గతాన్ని తలుచుకొని వాళ్ళని క్షమించి వదిలిపెట్టకుండా మీ జీవితాన్ని మీరు పాడు చేసుకుంటున్నారు అనేది అర్థం చేసుకోవాలి ఫ్రెండ్. ఇదంతా కూడా ఆ గతం అనేది మనల్ని గట్టిగా పట్టుకొని ఉంటుంది. ఇంకా ఎప్పుడో కొన్నేళ్ల క్రిందట స్కూల్లో చదివే రోజుల్లో మిమ్మల్ని ఆ సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనివ్వలేదు కాబట్టి మీరు ఇప్పుడు ఆనందంగా ఉండలేరని భావించడం. ఫ్రెండ్స్, చిన్నప్పుడు ఏదో ప్రోగ్రాంలో మిమ్మల్ని ఒప్పుకోలేదు, మిమ్మల్ని రిజెక్ట్ చేశారు, లేదంటే మీకు అవకాశం ఇవ్వలేదు. అదే పట్టుకొని ఇప్పుడు మీరు మీ జీవితంలో ఆనందంగా ఉండకుండా ఉండటం కూడా చేస్తూ ఉండటం జరుగుతుంది. మరి లేదా ఇంకొక ఒక ఏదో ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్లో సరిగా వ్రాయలేదు కాబట్టి ఇంకెప్పటికీ ఎంట్రన్స్ ఎగ్జామ్ సరిగా వ్రాయలేమని భావించటం. జీవితంలో తొంభై తొమ్మిది సార్లు ఫెయిల్ అయిపోయినా కూడా వందోసారి మనకి విజయం సాధిస్తుంది ఫ్రెండ్స్. వెయ్యి సార్లు మీరు ఫెయిల్ అయిపోయినా కూడా వెయ్యిన్ని ఒక్కసారి మీకు ఆ విజయం వస్తుంది. కాబట్టి ఒకసారి ఏదో ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసాము, అప్పుడు సరిగా రాయలేదు కాబట్టి నేను ఇక సరిగా రాయనని చెప్పి నిర్ణయించుకొని గతాన్ని పట్టుకొని ఉండిపోతారు ముందుకెళ్లకుండా. నాకు ఇంకా పెళ్ళి కాలేదు కాబట్టి ఈరోజు నేను పూర్తిగా ఆనందించలేను అని చెప్పేసి అనుకుంటూ ఉండటం. ఒకసారి నేను అలా అనిపించుకొని జీవితంలో గాయపడ్డాను కాబట్టి ఇక మీదట ఎవరిని నమ్మను అని భావించడం, ఇవన్నీ కూడా మనల్ని గతానికి కట్టిపడేస్తాయి ఫ్రెండ్స్. ఈ ఈ ప్రస్తుత ఈ జీవితాన్ని ఆనందించనీయకుండాను, ఈ రోజుని మనం పూర్తిగా పరిపూర్ణంగా జీవించనీయకుండాను ఆ గతం అనేది మనల్ని కట్టిపడేస్తుంది ఈ యొక్క అన్ని భావాల ద్వారా. ఇంకోటి ఏంటంటే, ఎప్పుడో ఒకసారి దొంగతనం చేస్తుంటే దాన్ని తలుచుకొని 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 ఎప్పటికీ మనల్ని మనం శిక్షించుకోవటం. ఎప్పుడో దొంగతనం చేస్తుంటారు, మీ నాన్న జేబులో నుంచో, మీ అమ్మగారి ఆ పోపుల డబ్బాలో నుంచో, లేకపోతే పక్కవాడి ఫ్రెండ్ బ్యాగులో నుంచో ఎన్నో దొంగతనాలు ప్రతి ఒక్కరం చేస్తాం సహజంగా. ఎన్నో దొంగతనాలు చేశాను నేను కూడా నా చిన్నప్పుడు. పిల్లల బ్యాగుల్లో నుంచి ఆ పెన్సిళ్ళు, స్కేళ్ళు, మా నాన్నగారి జేబులోంచి ఐదు రూపాయలు, పది రూపాయలు, వాటన్నిటిని ఇప్పుడు తలుచుకొని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాను నేనైతే. కానీ కొంతమంది ఏం చేస్తారంటే, ఎప్పుడో ఏదో ఒకసారి దొంగతనం చేస్తుంటే దాన్ని తలుచుకొని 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 ఎప్పటికీ వాళ్ళను వాళ్ళు శిక్షించుకుంటారు, తప్పు చేశాను నేను అని చెప్పేసి. నేను పేద కుటుంబంలో పుట్టాను కాబట్టి ఇంకెప్పటికీ పైకి రాలేను అని చెప్పేసి అనుకోవటం. మనం ఇలా గనక గతానికి అతిక్కుపోతున్నామని కా ఫ్రెండ్, మనం ఈ ఏదైతే విషయాలు చెప్పుకున్నామో ఇలా ఆ గతానికి అతుక్కుపోతున్నామని చెప్పేసి మనం తెలుసుకోలేకపోతున్నాము. గమనిస్తే గనక ఆ గతంలోనే మొత్తం అతుక్కుపోయి ఉంటాం మనం మన జీవితంలో. ఏదేమైనా సరే గతం ఎంత ఘోరంగా ఉన్నా సరే అది కేవలం మనల్ని బాధిస్తుంది అనేది గుర్తుపెట్టుకోండి. వాళ్ళు నిజంగా ఆ విషయాలను అసలు పట్టించుకోరు. ఆ గతంలో ఉన్నటువంటి ఆ వ్యక్తులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మనుషులు కావచ్చు, వాళ్ళంతా ఆ విషయాన్ని అప్పుడే మర్చిపోయి ఉంటారు, పట్టించుకోకుండా వదిలేసి ఉంటారు. వాళ్ళకి ఆ స్పృహ కూడా ఉండి ఉండకపోవచ్చు. కానీ మనల్ని మనమే దుఃఖింపజేసుకుంటూ ఈ వర్తమాన క్షణంలో మనం పూర్తిగా ఇమడలేకపోతున్నాం అనేది అర్థం చేసుకోండి. ఏదేమైనా గతంలో ఏదేమైనా గతం జరిగిపోయింది, అది అయిపోయింది, మరి దాన్ని ఇప్పుడు మనం మార్చలేము. ఆ గతాన్ని గతంలోకి వెళ్ళి మార్చలేము మనం. కానీ ఈ క్షణాన్ని మాత్రమే మనం అనుభవించగలము. ఈ క్షణాన్ని అనుభవించగలం మనం. ఈ క్షణాన్ని మీరు ఎలా అనుభవిస్తున్నారు మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకోండి. ప్రతిరోజు ఒక డైరీలో మీరు రాసుకోండి, ఈ క్షణాన్ని నేను ఎలా అనుభవించాను, నేను ఆనందంగా ఈ క్షణాన్ని అనుభవించానా, ఆ గతాన్ని పట్టుకొని ఈ క్షణంలో నేను నా జీవితాన్ని గడిపానా అని. ఇలా మనం గతంలో మనల్ని తీవ్ర విషాదాలకు గురి చేసినటువంటి సంఘటనలకు అతుక్కుపోయి మరి వాటి జ్ఞాపకాలతోనే బ్రతుకుతూ ఈ వర్తమాన క్షణంలో నిజమైనటువంటి అనుభవాల్ని మనం మన జీవితంలో పొందలేకుండా అవస్థలు పడుతూ ఉంటాం మనం. ఈ గతమే గతమంతా కూడా విగతం చేసుకోవాలి ఫ్రెండ్. ఈ వర్తమానమే మనకి బహుమానం. ఈ క్షణం ఏదైతే ఉందో ఇదే మనకి బహుమానం. ఈ క్షణంని, ఈ వర్తమానాన్ని మనం ఒక అత్యంత అద్భుతంగా మనం జీవించాలి ఈ ప్రస్తుత క్షణాన్ని. కాబట్టి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మన మనసుల్లోని ఆ గతం తాలూకా అనుభవాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం శుభ్రం చేసుకుందాం. మనం ఆ గత అనుభవాలతో ముడిపడి ఉన్నటువంటి మీ భావాల్ని వదిలిపెట్టేయండి. ఆ జ్ఞాపకాలని కేవలం జ్ఞాపకాలుగా మాత్రమే ఉండండి. ఆ జ్ఞాపకాల ద్వారా ఎంతో జ్ఞానాన్ని మనం పొందాం. మనం ఆ జ్ఞానం మాత్రమే ఉంచని ఉండనియండి. ఆ గతం యొక్క జ్ఞానం మాత్రమే ఉండనియండి. ఆ అనుభవాలను కానీ, ఆ వ్యక్తులు కానీ, ఆ పరిస్థితులు కానీ వాటన్నిటినీ వదిలేసేయండి. ఎప్పుడో కొన్నేళ్ల కింద మూడో క్లాస్లో మీరు బట్టలు తొడుక్కుంటున్నప్పుడు మిమ్మల్ని ఎవరో చూశారు బయట నుంచి, అది మీరు షైగా ఫీల్ అయ్యారు. దాని గురించి ఆలోచించి ఆ జ్ఞాపకాలతో మీరు ఏం చేస్తారు, ఇప్పటికి కూడా మీరు ఆ షై అనేది మీ శరీరంలో నిలుపుకొని ఉంటారు. ఆ జ్ఞాపకాలతో కానీ ఆ పరిస్థితుల్లో కానీ ఇప్పుడు మీకు ఎటువంటి సంబంధం లేదు. అది కేవలం ఒక జ్ఞాపకం మాత్రమే ఫ్రెండ్. ఇదే దృక్పథంతో మన గతంలోని అన్ని సంఘటనలు కూడా చూడొచ్చు. ఇప్పుడు గతాన్ని వదిలిపెట్టేయడం ద్వారా మన మనోశక్తిని ఈ వర్తమాన క్షణాన్ని మనం పూర్తిగా ఆస్వాదించడానికి, మరి ఉజ్వలంగా మన భవిష్యత్తుని తీర్చిదిద్దు తీర్చిదిద్దుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. మన శక్తిని మనం జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. మన శక్తిని సరైన విధంగా కేంద్రీకరింపజేసుకోవాలి.
ఇక్కడ మనం ఇప్పుడు వదిలిపెట్టేయాలనుకున్నటువంటి వాటన్నిటిని కూడా ఒక లిస్టుగా ముందుగా ఒక లిస్టులో రాసుకుందాము, ఏమేమి వదిలిపెట్టాలో వాటన్నిటిని. ఇప్పుడు ఇలా వదిలిపెట్టేయాలని మీరు నిర్ణయించుకున్నప్పుడు మీలో ఉన్న మీలో వస్తున్నటువంటి ఆ ప్రతిస్పందనలు మీరు గమనించండి. మీరు వాటిని వదిలిపెట్టేయాలంటే ఏం చేయాలి, మీలో ఉన్నటువంటి ఆ నిరాకరణ ధోరణి ఏ స్థాయిలో ఉంది, వాటన్నిటిని కూడా గమనించండి. అవన్నీ లిస్ట్ రాసుకున్న తర్వాత ఒక పేపర్లో ఇప్పుడు మనం ఎక్కాల్సినటువంటి మొట్టమొదటి మెట్టు ఏంటంటే క్షమాతత్వము. ఆ గతానికి సంబంధించినన్ని రాసుకున్నాం మనం, ఏమేమి వదిలిపెట్టేయాలో. వదిలిపెట్టేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి మనం, what is next అన్నప్పుడు మనం ఎక్కాల్సినటువంటి మొట్టమొదటి మెట్టు ఏంటంటే క్షమాతత్వం. మనల్ని మనం క్షమించుకొని ఇతరుల్ని క్షమించి వేయటం ద్వారా మనం గతాన్ని పూర్తిగా విసర్జించి వేయవచ్చు. ప్రతిదానికి సమాధానం క్షమాతత్వమే ఫ్రెండ్స్. మనం గతంతో ఎంతగా అయితే అతుక్కుపోయి ఉంటామో మనమంతగా క్షమించాల్సి ఉంటుంది. చూడండి ఎంత గొప్ప విషయమో. మీరు గతంతో అతుక్కుపోయి ఉన్నారంటే మీరు అంతగా క్షమాతత్వాన్ని అలవాటు చేసుకోవాలి. వాళ్ళని క్షమించలేకపోతున్నారు కాబట్టి ఆ గతాన్ని పట్టుకొని ఉన్నారు మీరు. అలా క్షమించాల్సింది మనల్ని మనం అయినా కావచ్చు, లేదా ఎదుటి వ్యక్తులను కావచ్చు. ఆ క్షమాతత్వం లేకపోవడం ద్వారా గతాన్ని పట్టుకున్నాం. అయితే మనల్ని మనం క్షమించుకోవాలి, లేదంటే ఎదుటి వ్యక్తులన్నా మనం క్షమించగలగాలి. ఈ ప్రస్తుత క్షణంలో మనం స్వేచ్ఛగా జీవించలేకపోతున్నామంటే దానికి కారణం మనం గతాన్ని మోసుకుంటూ జీవిస్తూ ఉండటమే. అది బాధపడటమైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఈ ఈ ప్రస్తుత పరిస్థితిలో, ఈ ప్రస్తుత క్షణంలో మనం ఆ స్వేచ్ఛగా జీవించలేకపోతున్నామంటే దానికి కారణం ఏంటంటే ఆ గతాన్ని పట్టుకొని ఉండటమే. ఒక జైల్లో ఖైదీ ఒక ఆరు నెలలు, ఒక సంవత్సరము, లేదంటే యావజ్జీవం పదిహేను సంవత్సరాలు శిక్ష వేస్తారు. మనం ఏం చేస్తాం? మన జీవిత కాలం అంతా కూడా ఒక జైలు జీవితాన్ని గడిపిస్తూ ఉంటాం, ఆ గతమనే జైలు జీవితాన్ని. ఆ జైలు జీవితం నుంచి బయటికి రావాలి, స్వేచ్ఛగా మనం జీవించగలగాలి. జీవించగలగాలంటే ఏం చేయాలా? ఆ క్షమాతత్వాన్ని మనం అలవాటు చేసుకోవాలి. ఆ బా అది బాధపడటమైనా కావచ్చు, నిరుత్సాహపడటమైనా కావచ్చు, భయపడటం కావచ్చు, అపరాధ భావంతో ఉండటమైనా కావచ్చు, ఒక నిందని మోస్తూ ఉండటమైనా కావచ్చు, కోపంతో ఉండటమైనా కావచ్చు, లేదా ప్రతీకారంతో రగులుతూ ఉండటమైనా కావచ్చు. వీటిలో ప్రతిదీ కూడా క్షమాతత్వం లేకపోవడం ద్వారానే ఉన్నది అనేది అర్థం చేసుకోవాలి ఫ్రెండ్. ఆ ప్రతీకారం లేకపోవడం ద్వారా వచ్చి ఉండవచ్చు. మనకు వాటిని వదిలిపెట్టేయడం ఇష్టం లేకపోవడం వల్లనే అవి ప్రస్తుత క్షణంలో మనలో ఇంకా ఉంటున్నాయి అనేది అర్థం చేసుకోవాలి. వాటిని వదిలిపెట్టడానికి ఇష్టపడరు చాలామంది.
అయితే ఆ క్షమాతత్వం లేకపోవడం ద్వారా మన దగ్గర ఉన్నాయి, లేదంటే వాటిని వదిలిపెట్టేయటాన్ని నాకు ఇష్టం లేదు కాబట్టి అవి నా దగ్గరగా ఉన్నాయి, ఆ గతం గురించినటువంటి అనుభవాలు. కాబట్టి ఏ రకమైనటువంటి స్వస్థతకైనా, ఏ రకమైనటువంటి బాగు చేసుకోవడానికైనా, ఏ రకమైనటువంటి హీలింగ్ అయినా సరే ఇక్కడ ప్రేమ అనేది సరైనటువంటి సమాధానము. ఆ ప్రేమకు మార్గం ఏంటంటే క్షమించడమే ఫ్రెండ్స్. ఆ క్షమాతత్వం క్రోధాన్ని సైతం కరిగించేస్తుంది. అత్యంత శక్తివంతమైనటువంటి విషయం ఏదన్నా ఈ భూమి మీద ఉందంటే అది ప్రేమ యొక్క శక్తే. ఈ క్షమాతత్వాన్ని చేరుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ క్షమాతత్వాన్ని చేరుకోవడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరము నిర్ణయం తీసుకోవాలి మన జీవితంలో. ఆ క్షమాతత్వాన్ని నేను అలవాటు చేసుకోవాలి, నన్ను నేను క్షమించుకోవాలి, లేదంటే ఎదుటి వ్యక్తుల్ని క్షమించగలగాలి. ఒక పగ ప్రతీకారాలతో ఉన్నారనుకోండి ఒక వ్యక్తి పట్ల, క్షమించండి. ఏదో చేసుంటాడు గతంలో, అప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి మోసం చేసి ఉండొచ్చు, లేదంటే బాధ పెట్టి ఉండొచ్చు, మిమ్మల్ని అనరాని మాటలు అని ఉండొచ్చు. ఏమైంది, ఆ కోపాన్ని పట్టుకొని అంతే ఉన్నట్టు అంతే మన జీవితాన్ని మనం పాడు చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడైతే మీరు ఆ క్షమాతత్వాన్ని అలవాటు చేసుకొని అతన్ని క్షమించారనుకోండి, మీరు ఆయన యొక్క జైలు గోడల నుంచి బయటపడ్డట్టే. లేదంటే ఆయన యొక్క ఆరాలో మీరు జీవిస్తూ ఉంటారు, ఆయనలో మీరు బంధించబడి ఉంటారు. ఆయన యొక్క జ్ఞాపకాల్లో, ఆయన ఆ వ్యక్తి యొక్క వ్యవహారాల్లో, వాటన్నిటిలో మీరు ఒక బందీగా అయిపోయి ఉన్నారనేది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్. ఒక వ్యక్తిని మీరు క్షమించలేకపోతున్నారంటే మీరు ఆ వ్యక్తి దగ్గర బందీగా ఉన్నారు, మీరు స్వేచ్ఛగా జీవించట్లేదు. కాబట్టి మీరు ఎప్పుడైతే ఆ క్షమాతత్వాన్ని అలవాటు చేసుకుంటారో, ఆ వ్యక్తిని మీరు పూర్తిగా క్షమించగలుగుతారో, మీరు ఆ పరిస్థితుల నుంచి, ఆ గతం నుంచి ఒక గొప్ప విడుదలై మరి ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి జీవితాన్ని గడపటానికి ఒక అవకాశం ఉంటుంది. మన జీవితాన్ని మనం ఒక పండుగలాగా జీవించడానికి ఈ జీవితం తీసుకున్నాం, మనం ఒక ఉత్సవంలాగా జీవించడానికి తెచ్చుకున్నాం. కష్టాలతోటి, సమస్యలతోటి, బాధలతోటి, ఇబ్బందులతోటి జీవించడానికి కాదు. ఎంతో విలువైంది ఈ జీవితం. ఈ భూమి మీద జీవించేటటువంటి జీవితం ఎంతో విలువైంది. ప్రతి క్షణాన్ని ఆనందంగా జీవించాలి మనం. ప్రతి క్షణాన్ని ఒక పండుగలాగా జీవించాలి. కాబట్టి ఆ క్షమాతత్వం అనేది మనం ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి. దీని గురించి మరిన్ని విషయాలు మనం మళ్ళా తెలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే. Thank you very much.